Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీకు కరకరలాడే పానీపూరి డొక్కలను చేసి చూపిస్తున్నాను. దీనికి 2 కప్పుల గోధుమ నూకను తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ మైదాను, కొంచెం సోడా గుండను వేసుకొని ఈ విధంగా శుభ్రంగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి.
స్కూల్ చేయ విధానం.
ఇలా కలుపుకున్న మిశ్రమంలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని చక్కగా ఈ విధంగా ఒత్తుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం మూలన పిండి చక్కగా కలుస్తుంది. అంతేకాకుండా పూరి బాగా వస్తుంది. చూడండి, టైట్గా అయిన తర్వాత దీన్ని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకొని వాటన్నింటినీ ఒక కవర్లో ఈ విధంగా వేసుకొని చక్కగా అన్నింటినీ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఆ కవర్ని ఈ విధంగా కదుపుకోవటం మూలన ఉండలు ఒకటికొకటి అంటుకోకుండా వస్తాయి. ఇలా అరగంట తర్వాత ఉండలను ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా పూరీలుగా చేసుకున్న వాటిని చక్కగా ఒక పైన పాత్రలో వేసుకొని సలసల మరిగే ఆయిల్లో మాయిశ్చర్ ఉన్నదాన్ని కింద వైపు, దోసరగా ఉన్న భాగం పైకి వచ్చేలాగా పూరీని వేయించుకుంటే ఈ విధంగా పొంగుతుంది, కరకరలాడుతూ వస్తుంది. చాలా ఈజీ. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you.